టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అంబేద్కర్ నగర్ కాలనీకి చెందిన తిక్క సందీప్ నిన్న ఉదయం ములుగు జిల్లాలో ల్యాండ్ మైన్ పేలి చనిపోయాడు. చనిపోయిన సందీప్ మృతదేహానికి నివాళులర్పించిన మంత్రి శ్రీధర్ బాబు, జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రో. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీసులు అంతా వారి కుటుంబాలను అలాగే మిత్రులను వదిలి మరి విధిలో భాగంగా ఉద్యోగం చేస్తారు అని అన్నారు. నక్సలైట్స్ ఇలా మందు పాత్ర పెట్టి గ్రే హౌండ్స్ పోలీసులను చంపడాన్ని ఖండిస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సందీప్ కుటుంబానికి కోటి రూపాయలు, భార్య పావనికి ఉద్యోగం, ఎనిమిది లక్షల రూపాయల ఇన్సూరెన్స్, మూడు వందల గజాల ప్లాటు, తమ్ముడికి పోలీస్ శాఖలో ఉద్యోగం కల్పిస్తామని అన్నారు. సందీప్ అంత్యక్రియల్లో భౌతిక కాయాన్ని మోసిన పోలీసులు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు, జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
వృత్తి ధర్మం భాగంలో జూనియర్ కమాండో సందీప్ మనం కోల్పోవటం జరిగింది. వారి సహచరులను కాపాడాలి అనే ఒక ప్రయత్నంలో వారిపైన ఫైరింగ్ జరగటం, ఆ ఫైరింగ్లో వారి ప్రాణాలు కోల్పోవటం జరిగిందనే మాట తెలియజేయంగానే మరి పోలీసుతో పాటు యావత్ మన రాష్ట్ర ప్రజానికం అంతా కూడా దిగ్భ్రాంతి చెందటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే విషయ కూడా తెలుసుకొని ఆ కుటుంబానికి అండగా మేమున్నాము అని వారందరితో కూడా మాట్లాడటం, ఈరోజు వారి మృతదేహం ఇక్కడ రాగానే మా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా మా మిత్రులం అందరం కూడా కలిసి ఇక్కడికి రావటం, ఆ కుటుంబాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆదుకుంటాం. అదేవిధంగా మృతుడైన సందీప్ ఆత్మకు శాంతి చేకూరాలని అతి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయి మరి వారి కుటుంబానికి సంబంధించి ఒక సోదరుణ్ణి, అదేవిధంగా మొన్ననే ఈ మధ్యలో వారికి వివాహమైందని వారు తెలియచేయటం జరిగింది. ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి దృఢ సంకల్పంతో ప్రభుత్వ ఉద్యోగం చేయాలని, పోలీసులో పనిచేయాలని నిర్ణయం చేసుకొని ముందుకొచ్చి వృత్తి ధర్మ భాగంలో ఎక్కడ కూడా వెనకాడకుండా ముందుకు నడిచి ఒక మంచి ఉదాహరణగా నిలబడ్డ వ్యక్తి సందీప్.
పోలీస్ యంత్రాంగాన్ని అన్నిటి కూడా ఈరోజు గ్రేహౌండ్స్లో పనిచేస్తూ పనిచేస్తూ ఉన్న వారి సహచరులు కూడా ఎప్పుడు కూడా వారి పరంగా చాలా ధైర్యశాలిగా, ధీశాలిగా ఏదైనా సమస్య వస్తే నేరుగా ఎదుర్కోవాలి అని మనస్తత్వంగా ఉన్న వ్యక్తి ఈరోజు సందీప్ గారు మన మధ్యలో లేకపోవటం. రెండోది ప్రభుత్వ పరంగా, ఎందుకంటే వారి కుటుంబ పరంగా జరిగిన నష్టం ఎవరు కూడా పూరించలేరు. కానీ మాకు మా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా ఈరోజు మరి స్పెషల్ ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబానికి సంబంధించి ఒక కోటి రూపాయలు, అదేవిధంగా భద్రత కింద ఎనిమిది లక్షల రూపాయలు, లా మరి చనిపోయిన కుటుంబం ఈరోజు వృత్తి ధర్మం, ఉద్యోగ ధర్మం, శాంతి భద్రతలను కాపాడాలనే ఒక ఆలోచన ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి వారి కుటుంబానికి అండగా నిలబడాలని మూడు వందల స్క్వేర్ యార్డ్స్కి సంబంధించిన మరి ఇంటి స్థలం ఇవ్వాలని, అదేవిధంగా వారి కుటుంబంలో మరి కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద వారి సతీమణి ఉంది, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్గా తగు విధంగా వారికి ఉద్యోగాలు వెను వెంటనే కల్పిస్తాం. దాంతోపాటు ఒక ఇన్సూరెన్స్ తొమ్మిది లక్షల రూపాయలతో పాటు వారి ఎలిజిబిలిటీ ప్రకారం లాస్ట్ ఏదైతే శాలరీని డ్రా చేశారో దాని ప్రకారం కూడా మొత్తం పెన్షన్ పరంగా కూడా వారికి ఇవ్వటం జరుగుతుంది. దానికి తోడు ఇప్పుడే మా కమిషనర్ గారు, మా కలెక్టర్ గారు, మా మిత్రులందరూ కూడా మరి వారి సోదరుడికి డ్రైవరు ఇక్కడ ప్రైవేటులో చేస్తూ ఉన్నారు. వారికి ఏ విధంగా పోలీసులోనే మళ్ళీ భర్తీ చేసుకునే ప్రయత్నం, హోంగార్డు లేకుంటే ఇతర ఒక వెసులుబాటు కల్పించి వారిని కూడా తీసుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. వారికి కూడా అండగా నిలబడే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఇది దురదృష్టమైన సంఘటన. ఈ సంఘటనకు సంబంధించి అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వ పరంగా కూడా శాంతి నెలకొల్పాలి, శాంతి భద్రతలను కాపాడాలి, ఎప్పుడు కూడా విధ్వంసకు పాల్పడకుండా ఉండే కార్య శాంతి నెలకొల్పాలి, శాంతి భద్రతలను కాపాడాలి, ఎప్పుడు కూడా విధ్వంసకు పాల్పడకుండా ఉండే కార్యక్రమం కార్యాచరణ తీసుకోవాలని ఈరోజు మా ప్రభుత్వం ప్రత్యేకంగా చెప్తా ఉంది. మరి ఈ మధ్యలో కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, శాంతికి సంబంధించిన అంశం విషయంలో మేము ఎక్కడ కూడా వెనకాడం, శాంతి చర్చలు జరిపే ఒక కార్యాచరణ తీసుకుంటామని చెప్పినప్పటికీ మరి అమాయకులైన మా పోలీస్ సోదరులు ఈ విధంగా బలి కావటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. దీన్ని ఎప్పటికైనా ఆపు చేయాలని ఖచ్చితంగా ఈ సంఘటనను ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వృత్తి ధర్మంలో భాగంగా మరి పోలీస్ సోదరులు వారి కుటుంబాలను వదిలి, మొత్తం వారికి సంబంధించిన మిత్రులను వదిలి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శాంతి నెలకొల్పాలని ఎక్కడ పని చేయమంటే అక్కడ పనిచేస్తూ, ప్రత్యేకంగా ఇట్లాంటి బలగాల విషయంలో ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్న పోలీస్ సిబ్బంది వారికి ఏ విధమైన ఇబ్బంది రాకుండా ఉండే కార్యాచరణ తీసుకుంటాం, వారికి అండగా నిలబడతాం. మనోధైర్యం కల్పో కోల్పోకుండా మరి మా విధమైన మాకు ప్రభుత్వ పరంగా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని మరి మా పోలీస్ యంత్రాంగానికి సంబంధించిన పోలీస్ సోదరులకు కూడా గట్టిగా ఈరోజు మీరు పోరాటం చేస్తూ ప్రాణాలను కాపాడుతూ ముందుకెళ్తూ రాష్ట్రానికి వన్నె తెచ్చే విధంగా చేస్తూ ఉన్న ప్రయత్నానికి సంబంధించి ఎప్పుడు కూడా వారు చేసే ప్రతి ప్రయత్నానికి వెనుదండగా ఉంటామని మరొకసారి వారి కుటుంబ సభ్యులకు మేము ప్రభుత్వ పక్షాన, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రులు అందరం అందరం కూడా వచ్చి వారికి సంతాపం తెలియజేయడం జరిగింది. మరి చనిపోయిన సోదరుడు సందీప్ గారికి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని కోరుతా ఉన్నాం.